హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకు వచ్చానండి. ఈ బ్లౌజెస్ వచ్చి విజయవాడ వాళ్ళయండి, మాకు తెలిసిన వాళ్ళవి. ఈ మూడు బ్లౌజెస్ వేయించుకున్నారు. ఒక పాపకి లంగాకి వర్క్ వేయించారు, లంగా జాకెట్కి. ఒక డిజైన్ ఇది, ఫస్ట్ డిజైను చాలా బాగుందండి. ఇవి గులాబీ పువ్వులు అనమాట. ఎంత గట్టిగా ఉందో కుట్టు అయితే, ముడి కుట్టు చాలా చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే అచ్చం మగ్గం వర్క్ లుక్తో వచ్చేసింది అనమాట. హ్యాండ్ ఇలా వచ్చేసింది. స్టోన్ వర్క్ కూడా చాలా తక్కువగా పెట్టాము, అయినా కానీ చాలా బాగుంది వర్క్ అయితే. ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. ఇది ఇంకొక వర్క్ అండి. ఇది మల్టీ పర్పస్గా అనమాట. అంటే మల్టీపర్పస్గా అంటే వేసుకోవచ్చు, కానీ శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయి అవన్నీ పెట్టాను అనమాట. చాలా బాగుందండి. వీడియోలో ఎలా ఉందో తెలియదు కానీ విడిగా అయితే చాలా బాగుంది. చాలా నీట్గా కలర్ కాంబినేషను కలర్ఫుల్గా ఉంది బ్లౌజ్ అయితే. ఫ్రంట్ పార్టు నీట్గా వచ్చింది వర్క్ అయితే. హ్యాండ్ చూడండి, ఇది ఎల్బో హ్యాండ్ కూడా ఉంది, కానీ హాఫ్ హ్యాండే వేయించుకున్నారు. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది హాఫ్ హ్యాండ్ అనమాట. 7 అలా ఉంది పొడవు వచ్చేసి, హ్యాండ్ పొడవు. ఇది ఇంకొక వర్క్, ఇది మీరు చూసే ఉంటారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి. ఇది ఎప్పుడు వేసినా కొత్తగా ఉండిద్ది. ఇది వర్క్ నీట్గా చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, హెవీగా కూడా ఉండిద్ది అనమాట. ఈ వర్క్ ఏ చీర మీదకైనా కలిసిపోయిద్ది. కట్ వర్క్ డిజైను, హ్యాండ్ కొంచెం డిఫరెంట్గా వచ్చిద్ది అనమాట. ఇవి చాలా వేసానండి, పెళ్ళి కూతుర్లకు కూడా వేసాను. అయినా కానీ దీనికి ఓల్డ్ మోడల్ అవ్వలేదు, అయినా వేయించుకుంటున్నారు. ఇది చాలా రోజుల నుంచి వచ్చినా కానీ వేయించుకుంటున్నారు. ఇది లంగాకి, చిన్న పాపకి, 7 ఇయర్స్ పాపకి ఇలా ఫ్లవర్ డిజైన్ పెట్టాను. ఇది 3 మీటర్లు అనమాట. ఇలా ఫ్లవర్ డిజైను మిడిల్లో ఒక ఫ్లవర్ అలా వేసాను. 3 మీటర్లకి ఇలా వర్క్ వేసాను. దీనికి మళ్ళీ పైన బ్లౌజు సేమ్ అదే కలరు, పైన బ్లౌజుకి ఈ వర్క్ వేసాను అనమాట.
చాలా బాగుందండి కలర్ కాంబినేషను. కలర్ కాంబినేషను నాకు నచ్చినట్టు వేయమన్నారు, అందుకని చెప్పి ఆ కలర్ మీద ఏవైతే కనపడతాయో అవే వాడాను అనమాట. ఈ బ్లౌజు కుట్టిన తర్వాత ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. నాకైతే చాలా బాగా నచ్చాయండి ఈ వర్కులు అయితే. చాలా నీట్గా కుట్టడం కూడా చాలా నీట్గా ఉంది, కుట్టడం కూడా చాలా బాగుందనమాట. హ్యాండ్ హాఫ్ హ్యాండే అనమాట. డిఫరెంట్గా ఉంది వర్క్ అయితే. ఎల్బో హ్యాండ్కి కూడా బాగుంటుందండి ఇది, హాఫ్ హ్యాండే.
చూసి మైమర్చిపోవడానికి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. వరుసకి నువ్వు నాకు మరదలివే గాని
ఈ వర్క్ అండి మీకు చూపించాను కదా, అది గులాబీ పూలది, అది కుట్టాక ఇలా ఉందన్నమాట.
నేను పెంచుకున్న ఆశలకి నాకు అన్యాయం చేశావు.
ఇది ఎల్బో హ్యాండే. చాలా బాగా ఉందండి ఫినిషింగ్, మీకు అర్థమవుతానే ఉంది. మగ్గం లుక్ వచ్చేసింది. విడిగా నేను వేసాక మన మిషన్ దగ్గరికి వచ్చిన కస్టమర్లు కూడా బాగుంది అని చెప్పారు. మేము కూడా వేయించుకుంటాం, వర్క్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది, నీట్గా వచ్చింది అన్నారు.
నాకు అస్సలు ఇష్టం
భలే హ్యాపీ అనిపించిద్దండి మనం చేసిన పని బాగుంది అంటే.
అలాంటిది
ఇదిగోండి ఇది ఇంకొక వర్క్. ఈ కుట్టిన తర్వాత వీడియోలు తీసి పెడదామని చెప్పి తీశాను.
ఇప్పుడు నన్ను చింతలించుకున్నా సరే 2 రోజుల తర్వాత
చాలా బాగుంది చూడండి వర్క్ అయితే. కుట్టిన తర్వాత క్లాత్ మీద కంటే బ్లౌజ్ మీద చూపిస్తే అర్థమవుతుంది అని చెప్పి మళ్ళీ బ్లౌజులు కూడా వీడియో తీశాను.
అంత త్వరగా మర్చిపో, తను ఇంట్లో కూడా లేదు, వెళ్ళిపోయింది.
వర్కులు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. హ్యాండ్ చూడండి, హ్యాండ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్ మొత్తం వచ్చేసిద్ది. లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోయిద్ది అనమాట. ఇది మల్టీపర్పస్గా వేసాను కదా ఒక బ్లౌజు, ఫస్ట్ చూపించాను హాఫ్ హ్యాండు ఆ శారీ అనమాట. దీంట్లో ఉన్న కలర్సే శారీకి వాడాను. శారీ కుచ్చుళ్ళు ఇలా మల్టీ కలర్ థ్రెడ్ తీసుకొని వేసాను. శారీ కుచ్చుళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి. 3 శారీస్కి ఇలాగే వేసాను అనమాట. నాకు టైం లేదు అందుకని చెప్పి ఒకే మోడల్ వేసాను. కాకపోతే పైన గోల్డ్ కలర్ పూసలు అనేవి మార్చాను. ఇది ఇంకొక శారీ అనమాట. ఇది బ్లూ కలర్, ఎల్లో కలర్ మీద బ్లూ కలర్ వర్క్ వచ్చింది కదా, ఆ శారీ మీద కుచ్చుళ్ళు, శారీ కుచ్చుళ్ళు, ఆ బ్లౌజ్ మీద శారీ దానికి వేసిన కుచ్చుళ్ళు అనమాట. ఇవి సింపుల్గా వేసానండి శారీకి కుచ్చుళ్ళు, అంటే టైం లేదు అందుకని చెప్పి సింపుల్గా వేసేసాను. ఇంకో శారీ కూడా ఉంది.
ఇది మూడో శారీ అనమాట. దీనికి 3 కలర్స్ వాడాను. వాటికి ఒకటి మల్టీ కలర్ వాడాను, ఒకటి 2 కలర్స్ వాడాను. దీనికి మాత్రం 3 కలర్స్ వాడాను. అందులో 3 కలర్స్ ఉన్నాయని చెప్పి 3 వాడాను అనమాట. ఒకటి గోల్డ్, ఒకటి బ్లూ కలరు, ఒకటి పింకు. ఈ పూసలు చూడండి ఇలా వాడాను అనమాట. ఒకటి చిన్న బుట్ట, పైన గులాబీ ఫ్లవర్, పైన ఒక గుండేసాను. సింపుల్గా ఉన్న చాలా బాగున్నాయండి బ్లౌజెస్, శారీ కుచ్చుళ్ళు.
పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డారు.
పాపది లంగాకేసాను కదా వర్క్, అది ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
నాడి బాగా ఎక్కువగా కొంచెం ఆలస్యమైనా పేషెంట్ మనకు దక్కేవారు.
నచ్చితే షేర్ చేయండి. బాయ్ అండి.
ఇంతకీ పేషెంట్ మీకేమవుతారు?